Welcome to our channel. నేను మీ ప్రశాంత్. రియల్ ఎస్టేట్లో చూసుకున్నట్లయితే కనుక ఒకప్పటికి గతంలోకి ఇప్పటికీ రియల్ ఎస్టేట్లో చాలా మార్పులు అయితే వచ్చాయి. మరి రాబోయే 5 సంవత్సరాల్లో తెలంగాణలో real estate ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా hyderabad లో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, గతంలో ఒక 5-10 ఇయర్స్ బ్యాక్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికీ చాలా మార్పులు అయితే వచ్చాయి real estate పరంగా. అండ్ ఈ 2 ఇయర్స్ నుంచి కొంచెం real estate అనేది డౌన్ ఉందంటున్నారు. మరి రాబోయే 5 సంవత్సరాల్లో real estate ఏ విధంగా ఉండబోతుంది, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఇప్పుడు పెట్టుబడులు ఎవరెవరు పెడుతున్నారు? అంటే కేవలం తెలంగాణ వాళ్ళే ఇక్కడ పెడుతున్నారా, లేదంటే అదర్ స్టేట్ వాళ్ళు కూడా పెడుతూ ఉన్నారా? సో ఇవన్నిటికీ మీరు ఏమంటారు?
గతంలో ఉండే రియల్ ఎస్టేట్కి ఇప్పుడు ఉండే real estate మార్కెట్కి చాలా తేడా ఉందండి. ఒకప్పుడు see, if you look back 20 years back, అంటే మనకి ఎన్టీఆర్ రూల్ చేసినప్పటి నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ మనకి 2004, I mean not NTR, అప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అప్పుడు చూస్తే ఫస్ట్ హైటెక్ సిటీ ఫౌండేషన్ ఎప్పుడైతే వేసారో, అంటే స్టోన్ వేసారో, అప్పటి నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే hyderabad లో చాలా మార్పులు ఉన్నాయి. అప్పట్లో ఏంటంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండింది కాబట్టి ఆంధ్ర వాళ్ళు మ్యాక్సిమం వచ్చి hyderabad లో వర్క్ చేసుకునే వాళ్ళు, ఇక్కడ జాబ్ చేసుకొని ఇక్కడ సెటిల్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉండే. కానీ ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చూస్తే మనకి, 10 కాదు, ఒక 15 ఇయర్స్ నుంచి చూస్తే, ఎప్పుడైతే మనకి IT belt పెరగటం స్టార్ట్ అయిందో, మనకి మన ఆంధ్ర వాళ్ళు కాకుండా మనకి నార్త్ సైడ్ నుంచి ఎంప్లాయీస్ని ఎక్కువ అట్రాక్ట్ చేయటం మొదలుపెట్టారు. సో మనకి ఇప్పుడు if you talk about Telangana and Andhra people, అదేమవుతుందంటే మనకు ఒక చిన్న ఇల్లు, ఒక చిన్న వాకిటి ఉంటే మనకి చాలా హ్యాపీ. కానీ when we started influencing people from other states, అంటే ఇప్పుడు నార్త్ నుంచి ఎప్పుడైతే మనకి ఎక్కువ రావటం మొదలుపెట్టారో ఈ IT jobs వల్ల, ఇక్కడ మనకి లైఫ్ స్టైల్ అనేది ఒక డిఫరెన్స్ వచ్చి రావటం మొదలుపెట్టారు. అంటే మన నార్మల్ బిల్డర్స్ కాకుండా బయట బిల్డర్స్ I mean hyderabad లోకి అడుగు పెట్టటము, వాళ్ళ మైండ్ సెట్ ప్రకారంగా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కట్టటము. సో ఆ మార్కెట్లో కూడా ఒక కొత్త విధానం వచ్చేసింది.
అవును.
అంటే దీని ముందు మనం ఒక 4-5 ఫ్లోర్ అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళం, లేదంటే ఇండిపెండెంట్ హౌస్లో ఉండేవాళ్ళం. కానీ ఈ గేటెడ్ కమ్యూనిటీ సిస్టమ్ ఎప్పటి నుంచి వచ్చిందండి? ఓకే, ఒక 15 ఇయర్స్ అయి ఉంటుంది. అప్పటి వరకు మనకి గేటెడ్ కమ్యూనిటీ అనే సిస్టమే లేదు.
అవును.
ఓకే, మనం ఉండే అపార్ట్మెంట్లో స్విమ్మింగ్ పూలే ఉండేది కాదు.
అవును.
ఓకే, సో ఇది ఎప్పుడైతే మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ సిస్టమ్ అనేది hyderabad లోకి వచ్చిందో, అప్పటి నుంచి hyderabad మార్కెట్ మారటం మొదలుపెట్టింది. అప్పటి వరకు మనకు ఒక లైఫ్ స్టైల్ అంటే ఉండడానికి ఇల్లు ఉందా, కారు ఉందా, ఓకే, మంచి స్కూల్స్లో పిల్లలు వెళ్తున్నారా, నాకు మంచి జాబ్ ఉందా, అంతవరకే ఉండేది. కానీ ఎప్పుడైతే మనకి బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మొదలైందో, మన లైఫ్ స్టైల్లో ఇల్లు అనేది ఒక ఏ కేటగిరీ అయ్యింది. ఇప్పుడు నేను my home భూజాలో ఉన్నానని చెప్పాలంటే చాలా ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతారు జనాలు. ఓకే, నేను ప్రెస్టీజ్లో ఉంటున్నాను అంటే అరే ఓ ప్రెస్టీజ్ మీరు అవుతాయి అంటారు.
అవును.
సో ఇల్లు కూడా ఇప్పుడు ఒక ప్రెస్టీజ్ ఇష్యూ అయ్యింది. సో ఆ మార్కెట్ని ఈ real estate వాళ్ళు ఎలా క్యాప్చర్ చేసుకున్నారంటే, you buy my product, we will add label to your lifestyle, అట్లా అయిపోయింది.
Okay.
సో ఈ real estate ఏదైతే ట్రెండింగ్ మారుతూ మారుతూ వచ్చిందో, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే స్కై స్కేపర్ లెవెల్లో ఉన్నాం. అంటే 60 floors, 58 floors, 55 floors వరకు. సో ఆ మార్కెట్ మారుతూ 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 ఇప్పుడు కంప్లీట్లీ కార్పొరేట్ మార్కెట్లోకి వెళ్ళిపోయింది. ఈ మార్పులో ఏమైంది అంటే ప్రైజెస్ 2000, 3000 పర్ SFT ఉండేది, ఇప్పుడు 15,000, 18,000 అయ్యింది. సో ఈ మార్కెట్లో మనకి hyderabad వాళ్ళకంటే కూడా North Indians are more investing.
Okay.
ఎందుకంటే నార్త్ ఇండియాలో ఆల్రెడీ ఈ ప్రైజెస్ 5-6 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ లైక్ 10 ఇయర్స్ బ్యాక్ నుంచే ఉన్నాయి. సో వాళ్ళకి అక్కడ ఒక 800 SFT flat కొనాలంటే 2 కోట్ల రూపాయలు అవుతుంది. అదే మనకి ఇక్కడ 2 కోట్లు ఇస్తే మనకి మంచిగా ఒక లావిష్గా 3 BHK flat వస్తుంది. సో వాళ్ళు కంపేర్ చేసేది ఏంటంటే Hyderabad is a city of affordability.
Okay.
ఇప్పుడు మీరు గుర్గావ్, నోయిడా, ఢిల్లీ లాంటి ప్లేసెస్తో కంపేర్ చేసుకుంటే hyderabad లో సేఫ్టీ ఎక్కువ, లివింగ్ కండిషన్స్ అంటే అఫోర్డబిలిటీ చాలా ఎక్కువ మనకి. అంటే 100 రూపాయలు ఉన్నవాడు బ్రతుకుతాడు, 1,00,000 రూపాయలు ఉన్నవాడు బ్రతుకుతాడు, కోటి రూపాయలు ఉన్నవాళ్ళు బ్రతకొచ్చు. సో ఆ ఒక లైఫ్ స్టైల్కి మనం అందుబాటులో ఉన్నాం hyderabad లో. So people started adopting Hyderabad. Okay, వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉత్తరప్రదేశ్ కానీ వెస్ట్ బెంగాల్ కానీ తీసుకుంటే అక్కడ క్రైమ్ రేట్స్ ఎక్కువ అండి, బీహార్ లాంటి స్టేట్స్లో.
అవును.
సో అదే అలా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ మైట్ బి వాళ్ళు one month or 2 month ట్రైనింగ్కో లేదంటే 1 ఇయర్ 2 ఇయర్ జాబ్కో వచ్చి ఉంటారు. కానీ వాళ్ళ టర్మ్ తర్వాత కూడా వాళ్ళు వాపస్ వెళ్ళటం ఇష్టపడరు. ఓకే, రీసెంట్లీ నేను ఒక పార్టీలో I met a person from Kolkata.
అవును.
ఆయన actually is working with government department. Okay, అంటే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. ఆయన జాబ్ డెప్యుటేషన్ మీద ట్రాన్స్ఫర్ అయ్యి hyderabad కి వచ్చారు. hyderabad లో 3 ఇయర్స్ తర్వాత ఆయనకి వాపస్ ఢిల్లీ వేస్తే ఆయన వెళ్ళలేదు, rather he resigned the job, ఇక్కడ ఎల్ఐసిలో జాయిన్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ వచ్చి అలవాటు అయిన వాళ్ళు మళ్ళీ hyderabad వదిలేసి వెళ్ళటం అనేది it's impossible when compare to the other states.
అవును.
If you take ఇప్పుడు మీరు తమిళనాడుకి వెళ్తే మనం సర్వైవ్ అవ్వలేం, ఎందుకంటే అక్కడ రీజనల్ ఫీలింగ్ చాలా ఎక్కువ, బయట వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. బెంగళూరులో కూడా ఉంది అదే సిస్టమ్. కేరళ వెళ్తే అసలు మనం ఆ పొలిటికల్ I mean కండిషన్స్కి మనం అక్కడ సర్వైవ్ అవ్వలేము, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బయట వాళ్ళని యాక్సెప్ట్ చేయరు. కానీ మీరు అదే hyderabad చూసుకుంటే ఇక్కడ ఎవరు వచ్చి సెటిల్ అయినా hyderabad యాక్సెప్ట్స్ ఎవ్రీబడి. సో దానివల్ల ఏమైందంటే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గ్రోత్, కంపెనీస్ గ్రో అవ్వటము, కొత్త కొత్త కంపెనీస్ రావటము, సిటీ ఎక్స్పాన్షన్ చాలా ఎక్కువైంది. సో దీనివల్ల ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకి రెసిడెన్షియల్ ఏరియాస్ కూడా కావాలి.
అవును.
యా, సో ఇల్లులు కొనుక్కోవటం మొదలుపెట్టారు. సో ఇప్పుడు మనం hyderabad చూసుకుంటే hyderabad లో హైదరాబాదీ వాళ్ళకంటే కూడా North Indians and other southern ఇండియన్స్, అంటే సదర్న్ ఇండియా నుంచి వచ్చే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు.
సో మ్యామ్, నార్త్ నుంచి వచ్చి చాలామంది hyderabad లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అమరావతి, ఆంధ్రప్రదేశ్లో అమరావతి కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో డెవలప్మెంట్ కాబోతుంది కాబట్టి సో అక్కడ కూడా చాలామంది పెట్టుబడులు పెట్టనున్నారా?
నార్త్ ఇండియా నుంచి వచ్చే వాళ్ళు అమరావతిలో పెట్టరండి.
హ్మ్.
hyderabad లో ఎందుకు పెడుతున్నారంటే this is already a developed city కాబట్టి.
హ్మ్.
ఓకే, hyderabad ఇప్పుడు మనకి పొలిటికల్ కండిషన్స్, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఏమీ మనకి ఎఫెక్ట్ అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫుల్ డెవలప్డ్ అయ్యాము. ఇప్పుడు ఆటో పైలట్ మోడ్లో ఉంది hyderabad. సో ఇలాంటి సిటీస్లో బయట నుంచి వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు తప్ప అమరావతి ఇంకా మనకి క్లారిటీ లేదు కాబట్టి ఆంధ్ర వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవాల్సిందే. hyderabad లో ఉన్న ఆంధ్ర వాళ్ళు అమరావతికి వెళ్ళి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు అది గ్రోయింగ్ సిటీ కాబట్టి.
హ్మ్.
కానీ నార్త్ ఇండియన్స్ కానీ వేరే అదర్ సౌత్ ఇండియన్స్ కానీ అమరావతిలో వెళ్ళి ఇన్వెస్ట్ చేయటం అనేది it is not possible.
Thank you ma'am.
Thank you.